Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రి రాకతో అలేఖ్య గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతున్న ఆనంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే శశికాంత్ శ్రీనుని కలిసి ఎలాగైనా అలేఖ్య వాళ్ళ అమ్మా నాన్నల గురించి నువ్వే తెలుసుకోవాలి శ్రీను, ఇక నేను వెతికితే బాగుండదని చెప్పి ఇలా శశికాంత్ అయితే అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల ఊరు ఇలా లొకేషన్ పెడతాను, రామగుండం అనే ఊరిలోకి వెళ్ళి నువ్వు నీ దగ్గర ఉన్న దివ్య ఫోటో తీసుకొని అందరినీ కూడా ఆ ఫోటో చూపించి అడుగు, తన గురించి ఏమైనా తెలుసేమో అని ఇక ఇలా శశికాంత్ అయితే శ్రీనును కలిసి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీను అయితే తప్పకుండా అండి, ఇక చిలకమ్మ అక్కడ ఉండడం ఆనంది ఆదిత్య బాబులకు చాలా ఇబ్బందికరంగా ఉంది, నాకు కూడా చిలకమ్మ అక్కడ ఉండడం ఇష్టం లేదు అని ఇక ఈ రోజైతే శశికాంత్ చెప్పిన విధంగానే ఇలా ఇక దివ్య ఫోటో పట్టుకొని శ్రీను అయితే తన ఊరిలో మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక ఇలా శశికాంత్ చెప్పిన అడ్రస్ ఊరికి వెళ్ళి శ్రీను అయితే, కానీ ఇక ఇంతలోనే శ్రీనుకే ఒక అతను కాల్ చేసి మీరు వెతుకుతున్న అమ్మాయి గురించి నాకు తెలుసు, వాళ్ళ తల్లిదండ్రుల గురించి కూడా తెలుసు, కానీ నిజం చెప్తే నాకు డబ్బులు ఇస్తారా అని ఇక కాల్ చేస్తాడు. అప్పుడే ఇక తప్పకుండా నీకు కావలసినంత డబ్బిస్తాము, ఆ అమ్మాయి తల్లిదండ్రుల గురించి ఆ అమ్మాయి గురించి మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని ఇక ఇలా శ్రీను అయితే అంటూ ఉండగా, నేను ఈ శివాలయం దగ్గర ఉన్నాను, మీరు వెంటనే ఇక్కడికి రండి, మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తానని తను ఫోన్ చేస్తాడు. దాంతో ఇక శ్రీను అయితే చాలా సంతోషంగా వెంటనే ఈ విషయం అమ్మాడికి చెప్పాలని చెప్పి అమ్మాడికి కాల్ చేస్తాడు. కానీ ఇక ఇలా ఆనంది లోపల ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే బయటకు వచ్చిన జీవన ఇక ఇలా శ్రీను కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అమ్మాడి అనుకొని శ్రీను అయితే అమ్మాడి నీకు ఒక గుడ్ న్యూస్, చిలకమ్మ వాళ్ళ అమ్మా నాన్నలు ఎక్కడుంటున్నారనేది మనకు తెలిసిపోయింది అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శ్రీను ఆనంది కలిసి ఇక చిలకమ్మ వాళ్ళ అమ్మా నాన్నలను వెతుకుతున్నారా, దివ్యను వాళ్ళ వాళ్లకు అప్పగించాలని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారా అనిక ఈ విధంగానైతే జీవన తెలుసుకుంటుంది. ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఇలానే ఉంటుంది. ఇంకా ఏం చెప్తాడో శ్రీను వినాలని చెప్పి ఇంతలోనే ఆనంది లోపల నుండి ఇక బయటకు వస్తూ ఉంటుంది. జీవన తన ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉండగా, ఏంటి జీవన ఎవరితో మాట్లాడుతున్నావు, నా ఫోన్తో ఫోన్ చేసావేంటి అని ఆనంది అంటూ ఉండగా, లేదు ఆనంది, నేను అటుగా వెళ్తూ ఉండగా రింగ్ అవుతుంది, ఇక నేను కాల్ లిఫ్ట్ చేశాను కానీ ఏమీ వినిపించడం లేదు అని ఇక కాల్ చేస్తుంది. శ్రీను అనుకుంటా అనిక ఇలా అంటూ ఉండగా, అవునా శ్రీను ఈ టైంలో ఫోన్ చేశాడా అనిక వెంటనే ఆనంది శ్రీనుకి కాల్ చేస్తుంది. ఇక శ్రీను అయితే ఏంటి అమ్మాడి కాల్ కట్ చేశావు, ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తూ ఉంటే ఇక చిలకమ్మ వాళ్ళ అమ్మా నాన్నల గురించి తెలిసిపోయింది అనిక ఇలా శ్రీను అయితే ఆనందితో అంటూ ఉండగా అది విన్న ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా, ఏంటి శ్రీను, ఇక చిలకమ్మ వాళ్ళ అమ్మానాన్నల గురించి, దివ్య అమ్మానాన్నల గురించి తెలిసిందా? నేను ఇప్పుడే వస్తున్నాను, ఎక్కడున్నావు నువ్వు అని ఇక ఇలా అంటూ ఉండగా, నేను శివాలయం దగ్గర వెయిట్ చేస్తున్నాను, అక్కడ ఒక వ్యక్తి మనల్ని కలవమని చెప్పాడు, ఇక అతను ఇన్ఫర్మేషన్ అంతా మనకు చెప్తానన్నాడు, నువ్వు కూడా వెంటనే బయలుదేరి రా ఆనంది అని ఇక శ్రీను కాల్ కట్ చేస్తాడు. వెంటనే ఇక ఆనంది అయితే ఇంట్లో కూడా ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఇలా దివ్య వాళ్ళ అమ్మా నాన్నలు ఇక ఎవరనేది తెలిసిపోతుంది, దివ్యను వాళ్లకు అప్పగించేస్తే ఇక మనం సేఫ్, ఇక ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు అని ఇక ఆనంది అయితే ఇలా వెంటనే ఇక శ్రీను చెప్పిన ప్లేస్ దగ్గరికి బయలుదేరుతూ ఉండగా ఇక జీవన అయితే ముందుగానే తెలుసుకుంది కదా, ఇక ఇలా అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల గురించి, అలేఖ్య గురించి ఇన్ఫర్మేషన్ అతని గురించి ఇక వీళ్ళకంటే ముందుగానే వెళ్ళి తనకు 40,000 ఇచ్చి నువ్వు ఎలాగైనా అలేఖ్య గురించి, అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఇక ఆనంది శ్రీనుకు చెప్పొద్దు, నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను, ఇంకా ఇస్తాను, కానీ నువ్వు ఫేక్ అడ్రస్ ఇచ్చి వాళ్ళను పంపించేయాలని ఒక అడ్రస్ ఇచ్చి జీవన అయితే ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక తనైతే డబ్బులకు కకృతి పడి ఇలా ఇక ఫేక్ అడ్రస్ ఇస్తానని జీవనకు చెప్తాడు. కానీ నిజానికైతే తను జీవన ముందే అలా నటిస్తాడు డబ్బు తీసుకుని. తర్వాత ఇక శ్రీను ఆనందికి ఇక నిజమే చెప్తాడు, కానీ జీవనకు అది తెలియదు. ఇక ఇలా నిజంగానే డబ్బుకు కకృతి పడి ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల గురించి శ్రీనుకు ఆనందికి తెలియకుండా చేశాడని జీవన హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఇక జీవన ముందే అలా నటిస్తూ జీవన వెళ్ళిపోగానే మళ్ళీ ఇక శ్రీనుకి కాల్ చేస్తాడు. ఇక శ్రీను ఇక ఎవరో ఒక ఆవిడ వచ్చి నాకు డబ్బులు ఇచ్చింది, ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్పొద్దని చెప్పింది, కానీ నిన్ను చూస్తే నాకు చాలా బాధగా ఉంది, తను ఇన్నాళ్ళు చాలా కష్టాల్లో ఉందని తెలుసుకున్నాను, వాళ్ళ అమ్మా నాన్నలు కూడా చాలా మంచివాళ్ళు, తన కోసం వెతికి వెతికి ఫారెన్ వెళ్ళిపోయారు, ఇంకా కనిపించడం లేదని చెప్పి తను ఉన్నదా అసలు చనిపోయిందని వాళ్ళు బాధతో వెళ్ళిపోయారు. ఇక నేను వెంటనే వాళ్లకు కాల్ చేసి ఇండియాకు రమ్మని చెప్తాను, వాళ్ళను తీసుకొని ఇక నువ్వు చెప్పిన అడ్రస్ దగ్గరికి వస్తాను శ్రీను, ఇక నువ్వు నాకు డబ్బులేమి ఇవ్వడం అవసరం లేదు అని ఇక ఇలా తన మంచి మనసుతో అంటూ ఉంటాడు తనైతే. ఇక శ్రీను అయితే ఇక మంచి విషయం చెప్పావండి, ఇక నువ్వు ఇచ్చిన అడ్రస్ ఫేకా అంటే ఎవరు మరి నిన్ను కలిసి డబ్బులు ఇచ్చి వీళ్ళ గురించి ఇక మాకు చెప్పొద్దని చెప్పింది, తనను చూస్తే నువ్వు గుర్తుపడతావా అని ఇక శ్రీను అయితే అతన్ని అంటూ ఉంటాడు. తప్పకుండా గుర్తుపడతాను సార్, ఇక నేను అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని అక్కడికి వస్తాను కదా, ఒకవేళ తను అక్కడ ఉంటే నేను ఖచ్చితంగా మీకు చెప్తాను సరేనా అని ఇక అంటూ ఉంటాడు తనైతే. అప్పుడే ఇక శ్రీను అయితే మంచి విషయం చెప్పారండి అని ఇక సంతోషంగా ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక ఈ విషయం వెంటనే నేను ఇక ఆనందికి చెప్పాలి, ఆనంది మనకంటే ముందుగానే మనకు ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని ఎవరో కలిశారంట, అనిక ఇలా శ్రీను అయితే ఆనందితో చెప్తూ ఉండగా ఖచ్చితంగా ఆనందికైతే జీవన మీదే అనుమానంగా ఉంటుంది. ఎందుకంటే ఇక ఆనంది కాల్ ముందుగా లిఫ్ట్ చేసింది ఇక జీవనే కదా, ఖచ్చితంగా ఈ పని జీవనే చేసుంటుంది. కానీ సరైన సాక్ష్యం లేదు కదా. తను ఇక రేపు అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వస్తానని చెప్పాడు కదా, తను వచ్చాక ఎవరు తనకు డబ్బులు ఇచ్చి రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పమని చెప్పాడన్నది తన నోటి గుండానే బయటపడేలా చేసి ఇక అప్పుడు చెప్తాను ఈ జీవన సంగతి అనిక ఆనంది అయితే ఇక ఇలా అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల రాక కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అతనైతే అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి ఇండియాకు రమ్మనగానే వెంటనే తన కూతురు అడ్రస్ తెలిసిందని ఇతను చెప్పగానే చాలా వేగంగా వాళ్ళైతే వచ్చేస్తారు. దాంతో ఇక శ్రీను చెప్పిన అడ్రస్కి అయితే అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని ఇక ఇలా వచ్చేస్తాడు. అప్పుడే ఇక వాళ్ళని చూసిన జీవన అయితే షాక్ అయిపోతుంది. ఏంటి వీడికి డబ్బులు ఇచ్చి అడ్రస్ చెప్పొద్దని చెప్తే వీడు ఏకంగా అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని ఇంటికి వచ్చాడు అని తనైతే చాలా భయంగా షాక్ అయి చూస్తూ ఉంటుంది జీవన అయితే ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల వైపు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులు వీరేనా అని ఇక తనని అడుగుతూ ఉండగా అవును, ఇక వీళ్ళ కూతురు అలేఖ్య ఎక్కడా అని ఇక తనైతే ఆనందిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య ఎవరొచ్చారో చూడు అని ఇక ఇలా ఆనంది దివ్యను అంటూ ఉండగా ఇక దివ్య అయితే ఎవరొచ్చారక్క అని బయటకు వస్తుంది. ఇక బయటకు వచ్చి చూసేసరికి వాళ్ళ అమ్మా నాన్నలు. వాళ్ళని చూసిన దివ్య అయితే చాలా కోపంగా ఎందుకు వచ్చారు, మీరంటే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేని పెళ్లి చేసి మీరు నన్ను చాలా బాధ పెట్టారు, నాకు ఇష్టమైన ఆదిత్యతో నా పెళ్లి జరిపించకుండా నన్ను ఇలా ఒంటరిని చేసి నన్ను వదిలేసి ఇక వేరే వాళ్ళతో పెళ్లి చేయాలనుకున్నారు అనిక ఇలా చాలా తిడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మా నాన్నల్ని అలేఖ్యైతే. అప్పుడే ఇక వాళ్ళైతే లేదమ్మా, ఆదిత్యకు కాళ్ళు లేవు, అలాంటి వాడిని పెళ్లి చేసుకుని నువ్వు సుఖంగా ఎలా ఉంటావని చెప్పి నిన్ను తీసుకొని వెళ్ళాము, కానీ ఇప్పుడు ఆదిత్యకు కాళ్ళు వచ్చాయి, కానీ తన జీవితంలో వేరే అమ్మాయి ఉంది, తనను పెళ్లి చేసుకున్నాడు, కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో నువ్వు ఉండకూడదమ్మా, పదమ్మా అనిక ఇలా అంటూ ఉండగా లేదు, ఇక నేను ఆదిని దక్కించుకోవాలి, ఎప్పటికైనా ఆది నావాడే, ఈ ఆనంది ఇక ఆదిత్య జీవితంలోకి డబ్బు కోసం ఆస్తి కోసమే వచ్చిందని జీవన చెప్పింది, కాబట్టి ఎలాగైనా ఈ ఆనందినే బయటకు పంపించి ఆదిత్యను పెళ్లి చేసుకొని నేను ఇంట్లో దర్జాగా ఉంటాను అనిక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాటలు విన్న ఆనందికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అసలు గతమే గుర్తులేదనుకున్న దివ్యకు ఇలా ఇలా మాట్లాడుతుందేంటి, తనకు గతం గుర్తుందన్నమాట, తన అమ్మా నాన్నలను గుర్తుపట్టింది, కేవలం ఆదిత్యను దక్కించుకోవడం కోసమే మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేసి ఇక మాతో ఆడుకుంటుంది, ఇక జీవనతో చేతులు కలిపి ఇక ఇలా కుట్రలు చేస్తుందా ఇంట్లో ఉండి అనిక ఆనంది అయితే ఇక దివ్య గురించి అసలు నిజం తెలుసుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఆనంది, ఇక నాకు తెలియకుండా మా అమ్మ నన్ను తీసుకొచ్చి నన్ను వాళ్ళతో పాటు పంపించేసి నువ్వు నా ఆదిత్యతో సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? అది ఈ జన్మలో జరగదు. ఆదిత్య ఎప్పటికైనా నా వాడే. ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే. ముందుగా ఆదిత్య నన్నే ప్రేమించాడు, ఇక నేనే ఆదిత్యకు సొంతం అనిక ఇలా ఆదిత్య గురించి మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక సునంద శశికాంత్ అయితే నోర్ముయ్యాలెక్క, ఇప్పుడు ఈ ఇంటి కోడలు ఆనంది. ఆనంది ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకోలేదు. ఆనంది కేవలం తన అమ్మ మీద ఉన్న ప్రేమతో ఇక కాళ్ళు లేని నా కొడుకుని పెళ్లి చేసుకొని నా కొడుకుకి ఈరోజు కాళ్ళొచ్చేలా, తను ఇలా నిలబడేలా, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే తనకు పునర్జన్మనిచ్చిన దేవత నా కోడలు. నా కొడుకు నా కోడలు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి. మధ్యలో నువ్వే వచ్చావు కాబట్టి మర్యాదగా మీ అమ్మానాన్నలతో వెళ్ళిపో, లేకుంటే చాలా గొడవ జరుగుతుంది అనిక ఇలా బెదిరిస్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే అలేఖ్యను. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు, ఈ ఆనంది ఇక ఆదిత్య జీవితంలో నుండి వెళ్ళిపోవాలి, ఈ ఇంట్లో నుండి తన జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అనిక ఇలా ఆదిత్య గురించి చాలా చెడుగా ఇక మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనందికి కోపం వస్తుంది. ఇక దివ్య చెంప పగలగొట్టి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఒకప్పుడు నా భర్త నిన్ను ప్రేమించి ఉండొచ్చు, చాలా రోజుల దాకా నీ జ్ఞాపకాలతో బ్రతికాడు, అంతేకాని ఇక నువ్వంటే ఇష్టంగా ఎప్పుడు కూడా నాతో చెప్పలేదు. ఇక ఇప్పుడు నా భర్తకు నేనంటే పంచప్రాణాలు, ఎప్పటికైనా నన్ను వదిలేసి వెళ్ళిపోనని నాకు చెప్పాడు. కాబట్టి తన మనసులో నువ్వు లేవని ఇప్పుడు స్పష్టంగా నాకు అర్థమైంది. కాబట్టి నువ్వు మర్యాదగా ఇక మీ అమ్మా నాన్నలతో పాటు ఇంట్లో నుంచి వెళ్ళిపో, లేకుంటే ఇక ఆదిత్య వచ్చాడంటే చాలా గొడవ జరుగుతుంది. నిన్ను ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి పంపించేయాలని ఆదిత్య, సునంద, అత్తయ్య ఇక మామయ్య అందరూ ఆలోచిస్తున్నారు. కానీ పాపం గతం గుర్తులేదు. నా చెల్లెలు దివ్య అని నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటూ ఈ ఇంట్లోనే ఉంచాను. నాకు సరైన విధంగానే బుద్ధి చెప్పావు దివ్య అనిక ఈ రోజైతే ఆనంది పదవే, ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, వెళ్ళిపో అని ఇలా నెట్టేస్తూ ఉంటుంది అలేఖ్యనైతే. అప్పుడే ఇక ఇంతలోనే ఆదిత్య వస్తాడు. ఇక ఆదిత్య వచ్చేసరికి అలేఖ్య తల్లిదండ్రులు అలేఖ్య ఇలా చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళెప్పుడొచ్చారో, అలేఖ్య కోసం వచ్చారా? తీసుకెళ్ళండి మీ కూతురు అలేఖ్యను, తన వల్ల ఇక్కడ చాలా ఇబ్బంది జరుగుతుంది, తనకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. ఒకప్పుడు ప్రేమించి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నా మనసులో ఆనంది మాత్రమే ఉంది, అలేఖ్య లేదు అనిక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అలేఖ్య ముందు. అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఏంటి ఆదిత్య, ఇక నన్ను మర్చిపోయావా? మన ప్రేమను మర్చిపోయావా? ఇంత మోసం చేస్తావా నన్ను? ఇక నన్ను వదిలేసి ఇలా ఆనందిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? ఇక నేను మాత్రం నిన్నే తలుచుకుంటూ ఇన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా మా అమ్మా నాన్నలను ఎదిరించి నీ కోసం ఇక్కడి దాకా వచ్చాను. నువ్వు మాత్రం ఇక నా కోసం వెయిట్ చేయకుండా ఆనందిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనుకుంటున్నావు. ఇక నేను నీ కోసం వెతుక్కుంటూ వచ్చినా కూడా నన్ను పొమ్మని అంటున్నావు కాదు, నీ సంగతి చూస్తాను అనిక ఇలా ఆదిత్యనే బెదిరిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే నువ్వు నా భర్తను ఏమీ చెయ్యలేవు, నేను ఉన్నాను కదా నా భర్తకు తోడుగా అని ఇక ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆనంది, ఇక అలేఖ్యను ముందుగా ప్రేమించాడు ఆదిత్య బావ, ఇక వాళ్ళిద్దరే కలిసి ఉండాలి, మధ్యలో వచ్చింది నువ్వే కదా, నువ్వే వెళ్ళిపో, వాళ్ళిద్దరి ప్రేమను విడదీయకూడదు అని ఇక జీవన వాగుతూ ఉంటుంది. దాంతో ఇక కోపంగా ఆనంది అయితే ముందుగా నీ చంప పగలగొట్టాలి జీవన, ఉన్నవి లేనివి అన్నీ చెప్పి అలేఖ్యను ఈ ఇంటికి శత్రును చేశావు, లేకుంటే నెమ్మదిగా చెప్పుంటే వినేది, ఆస్తి కోసం నేను ఆదిత్యను పెళ్లి చేసుకున్నానా, అలా అనడానికి నీకు నోరెలా వచ్చింది, కాళ్ళు లేవని చెప్పి నువ్వు పెళ్లి చేసుకోకుండా పారిపోయావు, కిడ్నాప్ చేశారని చెప్పి నువ్వు పారిపోయిన విషయం ఇంకా ఎవరికి తెలియదనుకుంటున్నావా, ఇక ఇప్పుడు అందరికీ చెప్తాను అత్తయ్య, ఆ రోజు ఆదిత్య గారిని పెళ్లి చేసుకోకుండా ఇలా పారిపోయింది జీవన, కానీ అందరికీ కిడ్నాప్ చేశారని చెప్పింది కదా, అదంతా అబద్ధం, మళ్ళీ అదంతా ఇక సరిపోనట్టు నన్నే ఇలా ఇరికిస్తుందా ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకున్నానని, అలా చెప్పడానికి కొంచెమైనా బుద్ధుండాలి జీవన అనిక ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి జీవనకైతే ఈ విధంగా బుద్ధి చెప్తుంది. అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొచ్చిన తను కూడా ఇక ఈ జీవన తన పేరు జీవన, తనేనమ్మ నాకు డబ్బులిచ్చి ఇక అలేఖ్య వాళ్ళ అమ్మా నాన్నల అడ్రస్ చెప్పొద్దని చెప్పింది అని ఇక తను కూడా చెప్తాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా జీవన మీద చాలా కోపంగా ఉంటారు. ఎందుకు ఈ జీవన ఇలా ప్రవర్తిస్తుంది, ఆనంది అంటే ఈ జీవనకు ఎందుకింత కోపం, మరి ఇంతలా మూర్ఖంగా ఆలోచిస్తుంది అనిక జీవన మీద సునంద, శశికాంత్, శ్రీను, ఆనంది, ఆదిత్య అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులైతే మా కూతుర్ని మేము చూస్తామనుకోలేదు, కానీ ఈ ఆనంది వల్లనే యాక్సిడెంట్ నుండి నా కూతురు కాపాడింది ఈ ఆనంది అని మీరు చెప్తున్నారు. అంటే ఈ అమ్మాయి ఇక నా అల్లుడు ప్రాణాలనే కాదు నా కూతురు ప్రాణాలను కూడా కాపాడిన దేవత, కాబట్టి ఆ అమ్మాయికి అన్యాయం చేయొద్దు అలేఖ్య, పద వెళ్ళిపోదాం అని ఇక అలేఖ్యనైతే వాళ్ళు బ్రతిమాలుతూ అంటూ ఉంటారు. కానీ అలేఖ్య మాత్రం ఇక నేను మీతో పాటు రాను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను, మీతో రాను, నేను ఇక ఎక్కడైనా పడి చస్తాను, కానీ ఇక నేను ఆదిత్య లేకుండా ఒంటరిగా నేను బ్రతకలేను, ఇక ఉంటే తనతోనే బ్రతుకుతాను, లేకుంటే నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానని అందరినీ బెదిరిస్తూ ఉంటుంది. అయినా కూడా ఆదిత్య అయితే భయపడడు. ఇక నువ్వు మొత్తం కూడా రౌడీలాగా తయారయ్యావు, ఇక ఇలా మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని తెలిసినా కూడా అర్థం చేసుకోకుండా అర్థం పర్థం లేకుండా ఆ మాటలేంటి అలేఖ్య, మీ అమ్మా నాన్నలు చెప్పినా వినవా, నేను చెప్పినా ఎవరు చెప్పినా పట్టించుకోకుండా ఇలా నీ స్వార్థం నువ్వు చూసుకొని ఆనంది జీవితాన్ని అన్యాయం చేయాలనుకుంటావా, నీ కోసం ఆనంది ఎంతలా చేసిందో నీకు తెలుసా, చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకుంది, ఇక తనకు ఏది అడిగితే అది ఇచ్చేసేది, ఇక చివరికి ఇక తను అన్నం కూడా తినిపించేది, ఒక అమ్మా నాన్నలు కూడా నిన్ను ఇంత బాగా చూసుకొని ఉండరు, అలా చూసుకుంది మీ అక్క, అలాంటి అక్క జీవితాన్ని అన్యాయం చేయాలని ఎలా ఆలోచిస్తున్నావు ఇంత స్వార్థంగా అనిక అందరూ కూడా అలేఖ్యకు చెప్తూ ఉంటారు.
నిన్ను సొంత
అయినా కూడా అలేఖ్యకైతే జీవన చెప్పిన మాటలే బాగా గుర్తుండిపోతాయి. నా ప్రాణాలను ఇక ఆనంది అక్క కాపాడి ఉండొచ్చు, కానీ ఆ ప్రాణాలకు ఇక విలువ ఉండాలంటే ఆదిత్య నాతో ఉండాలి. ఇక ఆదిత్య లేని ఈ ప్రాణం నాకెందుకు అనిక అలాగే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నీకు ఎన్నో చేశాను దివ్య, వాటన్నిటి కూడా నువ్వు స్వార్థం లేకుండా ఆలోచిస్తున్నావు. చివరికి నా భర్తను కూడా ఇక నువ్వు దక్కించుకోవాలనుకుంటున్నావు. నేను మాత్రం నా భర్తను నీకు జన్మలో ఇవ్వను. నా భర్త నాకే సొంతం. నువ్వేం చేసుకుంటావో చేసుకో. నా భర్త కోసం నేను ఎక్కడి దాకైనా వెళ్ళి పోరాడుతాను. ఇక ఎందుకంటే తన మనసులో నేనే ఉన్నాను కాబట్టి నేను ఏదైనా చేస్తే చెల్లుతుంది. ఇక నువ్వు మర్యాదగా వెళ్తే నీకు మర్యాదగా ఉంటుంది, లేకుంటే ఇక జీవనలాగే నువ్వు కూడా ఇలా ప్రవర్తిస్తే మీ ఇద్దరిని కూడా ఎవ్వరు కూడా క్షమించరు అని ఇక ఇలా ఆనంది అలేఖ్యను ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే వాళ్ళ అమ్మా నాన్నలతో కాకుండా ఇక ఇటు ఇక ఆనంది వాళ్ళ ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోతుంది. ఇక దాంతో వాళ్ళ అమ్మా నాన్నలైతే ఇక అలేఖ్య వెనుకతల నుండి వెళ్తూ ఉంటారు. వద్దమ్మా మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా అని ఇక అలేఖ్య వెంట వెళ్తూ ఉంటారు. మరి ఇక చివరికి అలేఖ్య మనసు మార్చుకొని తన తల్లిదండ్రులతో వెళ్ళబోతుందా, లేకుంటే ఇక ఆదిత్యను మర్చిపోలేక ఎక్కడికైనా వెళ్ళబోతుందా మరి ఇక అలేఖ్య అనేది చూడాలి. ఇక జీవన అయితే అలేఖ్యతో కలిసి ఇలా ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఇంట్లో ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసిందని తెలుసుకున్న ఆనంది అయితే జీవనను చీకొడుతూ ఉంటుంది. నువ్వు ఎన్నో తప్పులు చేశావు, వాటన్నిటి కూడా క్షమించి నిన్ను వదిలేశాను, కానీ చివరికి నా భర్తను కూడా వేరే అమ్మాయికి దక్కాలని చూస్తావా? ఎందుకు జీవన నేనంటే నీకు ఇంత కోపం? ఇక నేను ఇంకా నీతో ఓపికగా ఉండలేను. నీ గురించి నిజాలన్నీ బయట పెడతాను. ఇక అత్తయ్యకు ముందుగా చెప్తాను. అసలు ఇక ఆదిత్య అలేఖ్య విడిపోవడానికి కారణమే ఒక విధంగా నువ్వు తెలుసా? ఇక నువ్వే గనక ఆ రోజు ఆదిత్యకు యాక్సిడెంట్ చేయకపోతే ఆదిత్య కాళ్ళు పోయేవి కాదు. ఇక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ నువ్వు యాక్సిడెంట్ చేయడం వల్ల ఆ కాళ్ళు పోవడం, అలేఖ్య ఆదిత్య విడిపోవడం, ఇక కాళ్ళు లేని ఆదిత్యను నిన్ను పెళ్లి చేసుకోవడం ఇదంతా జరిగింది. అసలు తప్పు జరిగింది నీ వల్లనే ముందుగా అని ఇక ఇలా ఆనంది అయితే జీవనతో అంటూ ఉండగా అది విన్న ఇక సునంద శశికాంత్ అయితే షాక్ అవుతారు. ఏంటమ్మా ఇక ఆదిని యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదా? జీవన ఈ విషయం ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదమ్మా? పాపం జ్యోతిని శత్రువులాగా ఎంత హింసించామో, నా కొడుకుకు ఇలా కావడానికి కారణం తనే అని చెప్పి. ఈ జీవన మామూలుది కాదు, ఇలా తప్పులు చేస్తూ తప్పించుకుంటూ నిందలు వేరే వాళ్ళ మీద వేస్తూ ఇంత హ్యాపీగా ఉంటుంది ఈ జీవన. అసలు ఈ జీవనను ఎలా పెళ్లి చేసుకున్నాడు మా చేతు? ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉన్న జీవనను అసలు వాడికి నచ్చరు కదా ఇలాంటి వాళ్ళు అనిక అంటూ ఉండగా, లేదు మ్యామ్, దాన్ని పొగరు అణచడానికే నేను దాన్ని పెళ్లి చేసుకున్నాను, దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. అన్నయ్య జీవితం ఇలా కావడానికి కారణమైందని ముందుగానే తెలుసుకొని తనను ట్రాప్లో వేసి పెళ్లి చేసుకున్నానమ్మా అని చైతన్య అయితే తన అమ్మ సునందతో అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా దాని పొగరు అణచడం కోసం నువ్వు తనను పెళ్లి చేసుకుని మన ఇంటికి కోడలుగా చేశావా? ఇక అనిక సునంద అయితే చైతన్య చేసిన పనికి చైతన్యను మెచ్చుకుంటూ ఉంటుంది. తన పొగరు ఎలాగైనా నువ్వే అణచాలిరా, అది మామూలుది కాదు. ఇక మీ వదిన అన్నయ్యని కూడా విడదీయాలని ఆ అలేఖ్యతో కలిసి ఎన్ని కుట్రలు చేసిందో చూశావా అనిక ఇలా చైతన్యకు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నేను చేసిన తప్పులన్నీ క్షమించండి, ఇక నుండి ఈ రోజు నుండి నేను మంచిగా ఉంటాను, ఇక ఆనందికి క్షమాపణ చెప్తున్నాను అనిక ఇలా సునందకు ఆనందికి క్షమాపణ చెప్పి జీవన అయితే ఈరోజు మంచి మనిషిగా మారుతానని అందరూ కూడా ప్రమాణం చేస్తుంది. మరి ఇక జీవన నిజంగానే మారుతుందా, మరి ఇక ఏం చేయబోతుంది జీవన అనేది చూడాలి. ఇక మరి అలేఖ్య అయితే ఇంట్లో నుంచి ఈ విధంగా తన అమ్మా నాన్నల రాకతో బయటపడిపోయింది. ఇక శ్రీను, ఆనంది, ఆదిత్య అందరూ కూడా అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు సంతోషంగా ఉంటారు. మరి ఇక వెళ్ళిపోయిన అలేఖ్య సైలెంట్గా ఉంటుందా, లేకుంటే ఇక మరేమైనా చెయ్యబోతుందా సునంద ఫ్యామిలీని అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.